చెట్టు మీద పండిన పైనాపిల్ ని మీరు ఎప్పుడన్నా చూసారా? చూడకుండా ఉంటే ఇప్పుడైతే చూసేసేయండి. మా పెరట్లో ఉన్న పైనాపిల్ చిన్న పిందెగా ఉన్నప్పుడు 3 మంత్స్ బ్యాక్ మన ఛానల్లో ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను. ఇప్పుడైతే పైనాపిల్ చెట్లోనే బాగా పండిపోయింది. ఈ పైనాపిల్ చెట్టు మీద బాగా పండిపోవడంతో చెట్టు దగ్గరికి వచ్చిన వెంటనే పైనాపిల్ స్మెల్ అయితే అదిరిపోతుంది. పైనాపిల్స్ ని తోటలో సాగు చేసేవారు ఇలా కలర్ వచ్చేంత వరకు పైనాపిల్స్ అయితే పెట్టరు. కొద్దిగా కాయ ముదిరి పక్వానికి వచ్చిన వెంటనే కోసి ట్రాన్స్పోర్ట్ అయితే చేసేస్తారు. చెట్టు మీద బాగా ముదిరి పండిన పైనాపిల్స్ పైన ఉన్న కనుపులు చూడండి ఏ విధంగా పల్చగా అయితే అయిపోయాయో. పైనాపిల్ మీద ఉన్న కనుపులు ఫ్లాట్ గా అయిపోతే మనం పైనాపిల్ బాగా పక్వానికి వచ్చిందని అర్థం చేసుకోవాలి. ఇలా చెట్టు మీద బాగా ముదిరి పండిన పైనాపిల్స్ ని కోసుకుంటే తినడానికి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక చెట్టుకి ఎన్ని పైనాపిల్స్ వస్తాయని చాలా మంది అయితే అడుగుతున్నారు. ఒక ప్లాంట్ కి కేవలం ఒక పైనాపిల్ మాత్రమే వస్తుంది. పైనాపిల్ కట్ చేసిన వెంటనే పక్కన అయితే ఈ విధంగా పిలకలు అయితే వచ్చేస్తాయి. ఇక్కడ మీరు చూస్తున్న ఈ పైనాపిల్ ప్లాంట్ అయితే లాస్ట్ 3 ఇయర్స్ నుంచి అయితే కాయలు కాస్తుంది. కానీ ఈ సంవత్సరం ఏంటో కాయలు అయితే కాయలేదు. పైనాపిల్స్ గ్రో చేసుకోవడం చాలా ఈజీ, కానీ మనకైతే చాలా ఎక్కువ ఓపిక అయితే ఉండాలి. ఎందుకంటే దాదాపు 3 ఏళ్ళు అయితే పడుతుంది ఒక చెట్టు నుంచి పైనాపిల్ అయితే రావడానికి. పైనాపిల్స్ కోసినప్పుడు దాని మీద ఉన్న స్టెమ్ ని తీసుకొని భూమిలో పాతేస్తే చాలు, మనకు పైనాపిల్ ప్లాంట్ అయితే ఈజీగా గ్రో అయిపోతుంది. మా పెరట్లోని పైనాపిల్ చెట్టు మీద బాగా పండిపోవడం వల్ల కట్ చేసేటప్పుడు ఈ విధంగా జ్యూసీ జ్యూసీగా అయితే ఉంది. ఎంతైనా మన పెరట్లో మనం పండించిన పైనాపిల్ ని కట్ చేసుకొని తింటుంటే ఆ సాటిస్ఫాక్షన్ లెవెలే వేరు. మా మను పాప ఎక్స్ప్రెషన్ చూస్తుంటే మీకైతే అర్థమైపోతుంది అనుకుంటాను ఈ పైనాపిల్ అయితే ఎంత స్వీట్ గా అయితే ఉందో. ఇలాంటి మరిన్ని వ్లాగ్స్ కోసం వెంటనే మన ఛానల్ ని ఫాలో చేసేసేయండి.